హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లుగానే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు చాలామంది పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది. వాస్తవానికి ఈ పెంపు అనేది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది. తాజాగా వచ్చి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మూడో సంవత్సరానికి అడుగు పెట్టబోతుంది. అయితే అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంపు ఎప్పుడు ఉండబోతుంది, ఈ నెల పెన్షన్లు ఎంత మొత్తంలో ఎవరెవరికి ఏ జిల్లాల వారికి ముందుగా ఇవ్వబోతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల వెయ్యి కోట్ల వరకు ఖర్చు చేస్తున్నారు. దాదాపు నలభై మూడు లక్షల మంది పెన్షన్లు అయితే పొందుతున్నారు. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి, అది చూద్దామండి. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అందాలంటే ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నిటినీ అందాలంటే తప్పనిసరిగా అధికార యంత్రాంగం ప్రజాప్రభుత్వం మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసిందనమాట. సో ఇందుకు సంబంధించి పౌర సరఫరాల శాఖ నుంచి అమలుకు శ్రీకారం చుట్టడం జరిగింది. సో కొత్తగా మంజూరైనటువంటి పదకొండు లక్షల రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో నలభై శాతానికి పైగా ఈ కేవైసీ అనేది రేషన్ లబ్ధిదారులు పరుగులు పెడుతున్నారు. చాలామంది ఇలా ఆ రేషన్ కార్డు సంబంధించి ఈ కేవైసీ అనేది చేసుకోలేదు, టైం ఉన్నదని చెప్పేసి నిర్లక్ష్యం వహించారు. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే గడువు అనేది ఉందన్నమాట. దీంతో వృద్ధులు, చిన్నారులు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారనమాట. ఎందుకంటే వేలి ముద్రలు పడక. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ ప్రక్రియ ఈ పాస్ యంత్రం ఏదైతే ఉందో ఇందులో ప్రధానంగా ముఖ్యంగా రేషన్ డీలర్లకు సంబంధించి ఈ కేవైసీ చేసుకునేటువంటి క్రమంలో లబ్ధిదారులు ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ఈ అప్డేట్ వచ్చిన వెంటనే చాలామంది ఈ కేవైసీ చేసుకునేవారు. ఆ Aadhaar card phone number link అయ్యి ఉండాలని డీలర్లు స్పష్టం చేస్తున్నారు. దీంతో ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకునే ప అంటే పనిలో లబ్ధిదారులు మునిగిపోవడం జరిగింది. మరోవైపు ఈ కేవైసీ ప్రాసెస్ చేసింది చాలా సమయం కూడా పడుతుంది. పలు రేషన్ బయోమెట్రిక్ మిషన్లో వృద్ధులు, చిన్నపిల్లల వేలిముద్రలు కూడా పడక చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు అనమాట. ఎందుకంటే వృద్ధులు అంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉంటారు, మిగతా వారు అందరికీ కూడా ఆరు గ్యారెంటీలో భాగంగా ఇవన్నీ కూడా అమలవుతాయి కాబట్టి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ తర్వాత ఈ కేవైసీ సంబంధించి ఆధార్ సెంటర్కు వెళ్ళి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడానికి వారు ఆ పనిలో నిమగ్నం కావడం జరిగింది. సో ఇక ఎందుకంటే ఈ కేవైసీ సాధ్యపడదు, phone number Aadhaar card link ఉంటేనే మాత్రమే సాధ్యపడుతుందని చెప్తున్నారు. ఇతర ప్రాంతాల్లో చదువుకుల కోసం వెళ్ళిన వారు ఈ కేవైసీ నమోదు చేయడానికి ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో ఉండేవారు సైతం పనులు వదులుకొని రేషన్ ఆధార్ నమోదు కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది ఏమంటున్నారంటే కాస్త టైం పెంచి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మాకు రేషన్ కోటా ఉంటుందని. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున కొత్త రేషన్ కార్డులు జారీ చేసింది. ఐదు విడతల్లో పదకొండు లక్షల పైగా రేషన్ కార్డులు మంజూరు చేసింది. కొత్త కార్డులకు సన్న బియ్యం పంపిణీతో పాటు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఈ కేవైసీ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పనిసరిగా ఇక ఈ కేవైసీ తుది గడువే లేదు. సో కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర కూడా తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద కొత్తవారు పాతవారు ఈ కేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాల్సిందే. సో ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందు వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను ఏరివేసేందుకు ప్రభుత్వ రంగం సిద్ధం చేసింది. ఇటీవల కాలంలో పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు పట్టణాలు సెలెక్ట్ చేశారు. ఇక కరీంనగర్ ఏదైతే జిల్లాలో ఒకటి నుంచి పది వారాల్లో ఎంక్వైరీ అయితే చేశారనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అనర్హులకు చేతివాటం చూపించారనమాట. చాలామంది ఏంటంటే ఒక నెలకి అరవై లక్షల ఇలా పెన్షన్లు అనర్హుల ఖాతాలోకి వెళ్తున్నట్లు ప్రభుత్వ అధికారులు గుర్తించారు. ఇలా మూడు సంవత్సరాల నుంచి దాదాపు ఇరవై ఒక కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వ ధనం అనేది వృధా అయిందని, మరి ఎలా రికవరీ చేస్తారు ఏంటి, ఇందుకు సంబంధించి రెండు రకాల కారణాలు బలంగా అనిపిస్తున్నాయి. ఒకటేమో తప్పుడు చిరునామా, దీంట్లో ప్రధానంగా కేంద్రం ఏదైతే ఉందో కొన్ని ఈ ఇండ్లకు సంబంధించి సంబంధించి చిరునామా ఇచ్చి దాంతోపాటు అక్కడ లేకున్నా కానీ ఉన్నట్లు సృష్టించుకొని కొంతమంది మరణించినా కూడా వారి పెన్షన్లు అలాగే కొనసాగుతున్నాయి అన్నమాట. అటువంటి వారికి సంబంధించి అదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మీరు తప్పనిసరిగా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మీరు ఎక్కడ ఉంటున్నా అక్కడనే ఉండాలన్నమాట. తో పాటు ఇక రెండు చనిపోయిన వారి పెన్షన్లు కూడా తొలగిస్తారు. నోటీసులు అయితే ఇస్తారనమాట. మరొకసారి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశాలు కూడా ఇవ్వబోతున్నారు. ఇక డీటెయిల్స్ అనేది ప్రభుత్వం చెంతకైతే చేరడం జరిగిందనమాట. అయినా ఎప్పటి నుంచి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతుంది ఏంటనేది స్పష్టత అయితే ఇవ్వలేదు. త్వరలోనే ఉండబోతున్నట్లు అప్డేట్ ఇచ్చారు. దాంతోపాటు కొత్త పెన్షన్లు ఇక పెంపు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపు అనేది త్వరలోనే చేయబోతున్నట్లు, ఎందుకంటే ప్రతి నెల కూడా వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది. బడ్జెట్ లో పన్నెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇక ఇందుకు సంబంధించి అధికారులు నిధులు అనేది సమీకరించేటువంటి పనిలో ఉన్నారు, నిమగ్నం కావడం జరిగింది. వారికి సంబంధించి ఆదేశాలు రావడం జరిగింది అనమాట. ఇరవై రెండు వేల కోట్లు అనేది సిద్ధం చేయబోతున్నారట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త సంవత్సరం నుంచి ఏదైతే పెంపు కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. కానీ ఎంత మొత్తంలో ఐదు వందలు లేదంటే వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి ఇవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. వీళ్ళకి సంబంధించిన పెన్షన్లు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలోనే ఏదైతే డిసెంబర్ కావచ్చు ప్రతి నెల నాలుగో వారం నుంచి అందిస్తున్నారు. కాబట్టి చివరి వారం అయితే రావడం జరిగింది. సో ఇప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచి పెన్షన్లు అనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అందించబోతున్నారు. ఒకవేళ నిధులు సర్దుబాటు అయితే పెన్షన్ పెన్షన్లు మాత్రం పెంపు ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక జీవో అనేది రిలీజ్ అయితే కావడం జరుగుతుంది అనమాట. ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే ఎంత ఇస్తున్నారు, ఎక్కడెక్కడ ముందుగా ఏ జిల్లాలకు ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలియజేసే ప్రయత్నం చేయడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్. Thanks for.